Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వ్యూస్ చాలా తగ్గిపోయాయి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? The Chariot, Two of Pentacles, Seven of Cups, shuffle చేస్తున్నప్పుడు టవర్ కనపడ్డది, ఏమొస్తుందిలే అనుకున్నా, వచ్చేసింది the tower. Okay, మనకు బాటమ్ డెక్ వచ్చేసేసి the world వచ్చేసేసింది, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది, నైన్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది. ఓకేనా? ఈరోజు మీకు ఏంటి అంటే మీకు ఒక సైకిల్ ఎండ్ అవుతుంది. సిక్స్ ఆఫ్ కప్స్తో మీ కోరిక, మీ గట్టి కోరిక ఏదైనా ఉన్నా, మీ ఆశ, మీకు రిలేషన్ అయినా సరే, ఏదైనా జాబ్ పరంగా అయినా, మీ మనసులో ఎన్నాళ్ళ నుంచి కొన్ని ఇయర్స్గా మీ లోపలనే మీరు పెట్టుకొని ఎంత శ్రమిస్తున్నా, మీరు ఎంత మీరు ఎంత కష్టపడుతున్నా, ఎంత స్ట్రగుల్ అవుతున్నా కూడా మీకు బ్యాలెన్స్ రాకపోతే, మీకు చాలా చాలా స్ట్రగుల్స్ పడుతున్నా, మీకు గట్టి కోరిక అది అది ఉంటేనే మీ నైన్ ఆఫ్ కప్స్ మీకు నెరవేరుతుంది. మీకు ఎన్ని ఉన్నా ఆ ఒక్కటి లేదని చెప్పేసి అని ఏదో ఒక రకంగా బాధపడుతున్నా, ఫైనాన్షియల్గా బాధపడుతున్నా, రిలేషన్ పరంగా బాధపడుతున్నా, ఇది ఎక్కువ రిలేషన్కి సంబంధించేసి నాకు ఎనర్జీస్ అందుతున్నాయి. రిలేషన్ పరంగా ఆ పర్సన్ మీ లైఫ్లో ఉంటేనే మీ లైఫ్ ఫుల్ఫిల్మెంట్ అని కానీ మీరు అనుకుంటే, ఆ పర్సన్ కూడా మీకు చాలా చిన్నప్పటి నుంచి తెలిసిన పర్సన్, మీకు చాలా దగ్గర పర్సన్, కొంతమందికి క్లా కాలేజ్మెంట్ అయి ఉండొచ్చు, క్లాస్మేట్ అయ్యొచ్చు, ఏదైనా సరే ఆ పర్సన్ మీరు అతి త్వరలో మీరు మీట్ అవ్వబోతున్నారు. ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. I claim this positive reading double six double six double double nine double nine అని కింద అఫర్మేషన్ రాయండి. గ్రాటిట్యూడ్ చెప్పండి యూనివర్స్కి, ఓకేనా? ద చారియట్తో మీకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా, మీరు ఒక మంచి పదవి కోసం ట్రై చేస్తున్నా, ఒక కాలేజీలో లెక్చరర్గా మీరు ట్రై చేస్తున్నా, ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నా, మీకు ఈరోజు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. మీకు ఒక ట్రావెల్కి సంబంధించేసి మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలనుకుంటున్నా, ఒక యాత్రలకు వెళ్ళాలనుకుంటున్నా, జాబ్ పరంగా మీరు ఎక్కడికైనా బయట విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, వాటెవర్ ఏదైనా సరే మీకు ఈరోజు అయితే ఒక చిన్న గుడ్ న్యూస్ అయితే మీకు రాబోతుంది. ఓకేనా? అయితే మీ లైఫ్లో బ్యాలెన్స్ కూడా రాబోతుంది. ఇన్నాళ్ళు బ్యాలెన్స్ లేదు, మీ మీ విషయం నెరవేరలేదు. ఓకేనా? ఈరోజు మీకు విషయం నెరవేరబోతుంది. ఒక వీల్ టర్న్ అవుతుంది. చూడండి ఎలా వచ్చేసాయి కార్డ్స్. ఓకేనా? ఒక వీల్ టర్న్ అవబోతుంది, మీ విషయం నెరవేరబోతుంది, ఒక బ్యాలెన్స్ రాబోతుంది, ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ రాబోతుంది, ఒక కెరియర్ పరంగా బ్యాలెన్స్ రాబోతుంది, ఒక లవ్ పరంగా బ్యాలెన్స్ రాబోతుంది. ఇన్నాళ్ళు అర్థం కాని గజిబిజి గజిబిజిగా మీ మైండ్ ఉన్నా, మీ ఆలోచనలు ఉన్నా, మీ మనసు ఉన్నా కూడా మీకు అతి త్వరలో బ్యాలెన్స్ రాబోతుంది. ఈరోజు చాలా బ్యాలెన్స్కి సంబంధించేసే వచ్చింది. మీరు భయపడాల్సిన పని లేదు. ఈరోజు మీరు ఏదో ఒక విషయానికి మాత్రం చాలా భయపడుతుంటారు. అది మీ పర్సనల్ లైఫ్ గురించి అయినా కానీ, మీ గ్రోత్ గురించి అయినా కానీ, మీ లవ్ మీ లవ్డ్ వన్ గురించి అయినా, మీ హెల్త్ గురించి అయినా, ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసిన దానికైనా, మీరు దేనికోసమైనా భయపడుతూ చాలా ఈరోజు మాత్రం భయపడుతుంటారు. దేనికోసం భయపడుతున్నారు అనేది మీ సిచ్యువేషన్ బట్టి చూసుకోండి. ఓకేనా? ఒక సినారియో మాత్రం చాలా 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 భయపడుతుంటారు. మీకు ఎటు వెళ్ళాలో తోచదు, మీకు ఏం చేయాలో తోచదు, కరెక్ట్ పాత్రలో ఉన్నానా లేదా, అసలు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి అని ఒక సినారియో మటుకు చాలా చాలా భయపడుతూ ఉంటారు. అయితే the tower situation, సడన్గా ఒక టవర్ సిచ్యువేషన్ రాబోతుంది. అది గుడ్ సైకిల్లో కొంతమందికి స్టార్ట్ అవబోతుంది, కొంతమందికి బ్యాడ్ సైకిల్ స్టార్ట్ అవబోతుంది. ఎనీవే ఏదైనా ప్రతి ఒక్కరికి టవర్ సిచ్యువేషన్ అనేది వస్తుంటుంది, పోతుంటుంది, భయపడాల్సిన పని లేదు. బట్ ఈరోజు అయితే మీకు ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా న్యూస్ ఏదో రాబోతున్నది. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో మీకు ఒక కొంత కొన్ని సినారియోస్కి గుడ్ న్యూస్ వినబోతున్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సినారియోకి మీరు ఒక బ్యాడ్ న్యూస్ వినబోతున్నారు. ఏది ఏమైనా కూడా టవర్ సిచ్యువేషన్ అనేది అది మీకు ఎవరికి ఏ విధంగా వచ్చిందనేది నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. హై the high హెరోపెంట్తో ఏమైపోయిందంటే, మీరు నేను చెప్పాను కదా, ఒక మంచి జాబ్ కోసం ట్రై చేస్తుంటారు, గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా, ఒక మంచి పొజిషన్ కోసం ట్రై చేస్తున్నా, ఓకేనా? ఒక మంచి పొజిషన్ కోసం ట్రై చేస్తున్నా, ఒక మంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నా, మీకు ఒక మంచి జాబ్ అనేది రాబోతుంది. కాలేజీలో లెక్చరర్ అయి ఉండొచ్చు, ఒక మంచి అథారిటీ ఉన్న పోస్ట్ అయి ఉండొచ్చు, ఒక సీఓ అయి ఉండొచ్చు. మీరు ఒక ఏంటి అని అంటే ఒక బోనస్ కోసమా, ఒక శాలరీ ఇంక్రిమెంట్ కోసమా, వాటెవర్ ఏదైనా సరే మీకైతే లైఫ్లో ఒకటైతే గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఫైనాన్షియల్ పరంగా బ్యాలెన్స్ అయితే చాలా మటుకు రాబోతుందండి. ఫైనాన్షియల్గా గ్రోత్ లేదు, బ్యాలెన్స్ లేదని ఎవరైనా బాధపడుతుంటే మటుకు మీకు ఖచ్చితంగా బ్యాలెన్స్ రాబోతుంది ఫైనాన్షియల్గా.
మీరు హెల్త్ విషయంలో ఏదైనా న్యూస్, బ్యాడ్ న్యూస్ ఏమైనా వినాలని భయపడుతుంటే మీరు భయపడాల్సింది ఏమి ఉండదండి. మీరు మెంటల్గా సరిగ్గా లేరు, ఫిజికల్గా సరిగ్గా లేరు. ఫస్ట్ భయాన్ని వదలండి, పాజిటివ్గా ఆలోచించండి. మనం పాజిటివ్గా ఆలోచించటం వల్ల మనకు లైఫ్లో కొద్దో గొప్ప మేలు జరుగుతుంది. చిన్నదాన్ని ఊహించేసుకో, చిన్నదా విషయానికి పెద్దగా ఊహించేసుకుంటే మనశ్శాంతి ఉండదు, ఎదుటి వాళ్ళకు ఉండదు, మనకు ఉండదు. ఫస్ట్ మీకు మీరు బ్యాలెన్స్కు తీసుకొచ్చుకోండి. మీ హెల్త్ పరంగా అయినా, మీ మెంటల్ హెల్త్ సరిగ్గా లేకపోయినా, మీ ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేకపోతే, మీ ఆలోచనలు సరిగ్గా లేవు. కొన్ని చూస్తున్న ఒక సినారియో, ఒక్క సినారియోనే మిగతా అంతా పాజిటివ్గా ఉంది. ఆ సినారియో మటుకు బ్యాలెన్స్గా ఆలోచించండి, బాధ్యతగా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తే భయమే ఉంటుంది, ఇల్యూజన్ ఉంటుంది. మీకు అర్థం కాకపోతే పక్క వాళ్ళని అడిగి తెలుసుకోండి, టెంపుల్స్కి వెళ్ళండి, ఓకేనా? అయితే మీ సిక్స్ సెన్స్ మీకు ఈరోజు చాలా పనిచేస్తుంటుంది. ఏది చేయాలి, ఏది చేయకూడదు అని చెప్పేసానని చాలా చాలా సిక్స్ సెన్స్ పనిచేస్తుంటారు. కొంతమంది టారో రీడర్ని అప్రోచ్ అవుతారు, కొంతమంది రీడింగ్ తీసుకుంటారు, పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటారు. చూస్తున్న వ్యూవర్స్లో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంతమంది టారో రీడర్స్ కూడా చూస్తున్నారు. ఆ టారో రీడర్స్ కూడా ఈ ఒక వాళ్ళ ఇంట్యూషన్ పవర్ ఇంకా అధికంగా పనిచేస్తుంటుంది, ఓకేనా? ఆ ఇంట్యూషన్ పవర్ పనిచేయడం అనేది అమ్మిచ్చిన వరం, అది అందరికీ అది ఉండదు. అది ఉంది అని అంటే దాన్ని వినియోగించుకోవాలి, మెడిటేషన్ చేయాలా, ముందుకెళ్తుండాలా, పాజిటివ్గా ఆలోచిస్తుండాలా, మనం పాజిటివ్గా మాట్లాడుతుండాలా. ఎన్నో మనం ఒక మంచి దారిలో వెళ్తున్నప్పుడు ఎన్నో మాటలు వస్తుంటాయి, ఎన్నో అవమానాలు వస్తుంటాయి, ఎంతోమంది మనం డిస్టర్బ్ చేయడానికి లైఫ్లోకి చాలా వస్తుంటారు. వాళ్ళందరినీ let go చేసేసుకొని ముందుకెళ్ళిపోతూనే ఉండాలి. హై ప్రిస్టెస్తో మీరు మాత్రం ఈరోజు చాలా చాలా మీకు ఇంట్యూషన్ అయితే పనిచేయబోతుంది, ఓకేనా? శ్రీమాత్రే నమః. సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను భయపడతారు అని చెప్పాను కదా, మీరు ఏదో మోసం, ఏదో సిచ్యువేషన్లో ఎవరినైనా చీట్ చేస్తుంటారు, లేదనుకుంటే మిమ్మల్ని అయినా ఎవరైనా చీట్ చేస్తుంటారు, అందుకు మీరు భయపడుతున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళపైన మీరే విజయం సాధిస్తారు, ఓకేనా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. The lovers అనుకున్నాను, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు అని అనుకుంటే పొసెస్నెస్, పొసెస్నెస్ అనేది అది మంచిది కాదు. Two of cups, the tower సిచ్యువేషన్తో మీకు ఒక మెరాకిల్ అయితే జరగబోతుంది. కొంతమందికి అయితే బీ కేర్ఫుల్, కొంతమందికి అయితే చూస్తున్న వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే మాత్రం గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఈరోజైతే మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, చాలా పాజిటివ్గా మీకైతే ఇలా ఉండబోతుంది, ఓకేనా? Your ready, మీరు రెడీగా ఉండండి. మీ సిచ్యువేషన్ ఏంటో చూసుకొని రీకన్సిడర్. మిమ్మల్ని ఎవరో మీట్ అవుతారు, మీరు మీకు ఒక ఏంటి అని అంటే ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు, మీరు ఒక జాబ్ పరంగా ఒక గుడ్ న్యూస్ వింటారు. మళ్ళీ మీ మీరు కలవద్దనుకున్న వల్ల మళ్ళీ మీరు ఒకసారి కలుస్తారు. There is something better, not the right time, it is up to you, ఓకేనా? There is something better, పర్వాలేదు. ఎవరైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆగి నిర్ణయాలు తీసుకోండి.
ఓకేనా? ఇదండి మీకు ఇలా ఉండబోతుంది, ఈరోజు ఇలా జరగబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఏదైనా ఊహించుకుంటేనే అక్కడ ఏది ఉండదు. మన ఊహే సగం ప్రాణం కృంగిపోతుంది. ఊహించేసుకోకండి, పాజిటివ్గా ఆలోచించండి, కాలానికి వదిలేయండి. వెతుకుతుంటే ఖచ్చితంగా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. వెతకటం అంటే పని ఆపుకొని పదే పదే ఆలోచించటం కాదు, మీ పని మీరు చేసుకోండి. ఓకేనా? యూనివర్స్ కప్ప చెప్పేయండి. ఓకే, గాడ్ బ్లెస్ you. ఈరోజు అయితే ఇలా ఉండబోతుంది, టవర్ సిచ్యువేషన్ అయితే రాబోతుంది. Take care, God bless you మా. Okay, have a nice day, keep smiling, bye.